అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సో ఇండియాకి వచ్చిన తర్వాత వరుసగా ఏవో ఒక అకేషన్స్ ఏవో ఒకటి ఉంటానే ఉంటున్నాయి మాకు. సో ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వ్లాగ్ birthday vlog అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. అండ్ అలాగే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసాక లైక్ చేయండి. ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఒక మంచి కామెంట్ కూడా ఇచ్చారనుకోండి, ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ నేను యూట్యూబ్లో ఇంకా ఇంకా ముందుకు వెళ్తూ మంచి మంచి వీడియోస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో నేను ఈరోజు మా అత్తయ్య ఊర్లో ఉన్నాను చెప్పాను కదండి. సో అత్తయ్య ఊర్లో వ్లాగ్ అనమాట ఇది. మా మేనకోడలు అంటే యాక్చువల్లీ నాకు మనవరాలు అవుతుంది వరుస, కాకపోతే నన్ను అయితే అమ్మమ్మ అని పిలవట్లేదు, అత్త అనే పిలుస్తుంది. సో మా బావగారి కూతురికి birthday party అనమాట. మా బావగారు అమ్మాయిని ఆడపడుచు గారు అబ్బాయికి ఇచ్చారు. సో రిలేషన్ అటు ఇటు కూడా దగ్గరే.
వాళ్ళ చిన్నమ్మాయి అన్నమాట.
చిన్నమ్మాయి పేరు హిషిత. హిషిత birthday vlog ఇది. చాలా సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేట్ చేసాము. సో ఎలా చేసాము ఏంటి అవన్నీ కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఎంత అల్లరి పిల్ల అండి ఈ పాప అయితే మాత్రం, చాలా చాలా అల్లరి పిల్ల. అండ్ చాలా పేచి కూడా పెడుతుంది. రాకాసి గడుసు పిల్ల ఆ సాంగ్ బాగా సెట్ అవుతుంది అనమాట, అంత రాకాసి పిల్ల. సో ఈ రాకాసి పిల్లకి మేము సెలబ్రేషన్స్ birthday party ఎలా చేసాము అనేది మీతో షేర్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ స్కూల్కి రెడీ అవుతున్నాం అనమాట. హిషిత వాళ్ళ స్కూల్లో birthday party celebrate చేద్దాము, అక్కడ కేక్ కటింగ్ చేపిద్దాము అని చెప్పేసి తీసుకెళ్ళడానికి రెడీ చేపిస్తున్నాము. సో రెడీ చేయడానికి కూడా చుక్కలు చూపిస్తుంది, నన్ను ఫుల్గా ఆట పట్టిస్తుంది అనమాట. నేను రెడీ చేస్తూ ఉంటే ఓ పక్క అత్త ఇది అత్త అది అనుకుంటూ అటు ఇటు కదులుతూనే ఉందన్నమాట. సో నేను మా చిన్నోడు మా హస్బెండ్ స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. స్కూల్లో పిల్లలందరి దగ్గర కేక్ కట్ చేపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పిల్లలు అని చెప్పేసి. అండ్ పిల్లలు కూడా ఆ టైంలో చక్కగా వాళ్ళందరూ విష్ చేస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఈ సెలబ్రేషన్ birthday celebration స్కూల్లో చేస్తూ ఉంటే నాకు నా ఓల్డ్ డేస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. నేను కూడా ఇంతకుముందు ప్లే స్కూల్లో వర్క్ చేసేదాన్ని కదా, సో అవన్నీ కూడా ఇప్పుడు గుర్తొచ్చాయి అనమాట. అవన్నీ తలుచుకుంటూ స్కూల్లో birthday celebration అయితే చేసేసాము. సో మేమైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాము, మేమే వెళ్తున్నాము, వాళ్ళ పేరెంట్స్ ఏం రాలేదు. నేను మా హస్బెండ్ మా చిన్నోడు హిషిత నలుగురం కలిసి వెళ్ళాము. ఇదిగోండి స్కూలు ఊర్లోనే, మా అత్తయ్య వాళ్ళ ఊర్లోనే. ఈ స్కూల్ కూడా మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ది ఈ స్కూల్ అనమాట. సో ఇది ప్లే స్కూలు.
సారీ, KG section అనమాట. సో అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసాము. నేను కూడా ఇంతకు ముందు ప్లే స్కూల్లో చెప్పేదాన్ని, ప్రిమ్రోజ్ స్కూల్లో చెప్పేదాన్ని అని చెప్పాను కదండి. సో అక్కడ చక్కగా ఎవరైనా పేరెంట్స్ ఇలాగే వచ్చి పిల్లలది బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేస్తే ఆ పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైట్ అయిపోయేవాళ్ళు. ఇక్కడ ఈ హిషిత ఆనందం అంతా ఇంత కాదు. మా వాడు చాలా సైలెంట్గా చూస్తున్నాడు పక్కనే, చూసారా? హిషిత కళ్ళన్నీ కేక్ మీదే ఉన్నాయి. ఆ కేక్ ఎప్పుడెప్పుడు తినేద్దామా, సో ఎప్పుడెప్పుడు దాన్ని నేనే తినేద్దామా అన్నట్టు చూస్తుందన్నమాట.
<laughs> Okay, okay.
Harshit, నువ్వు కూడా ఇటు పట్టుకో. ఇంకా ఇండియాకి వచ్చింది మొదలు మాకు ఇలా ఏవో ఒకటి తగులుతూనే ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే బోర్ కొడుతుంది కదా, ఏ యాక్టివిటీ లేకపోతే మనకి చాలా బోర్ అనిపిస్తూ ఉంటుంది. సో ఆ బోర్ ఫీల్ అవ్వకుండా నాకు ఏదో ఒకటి ఉండడం వల్ల టైంపాస్ అయిపోతుంది అనమాట చక్కగాన. సో ఇక్కడ స్కూల్లో కేక్ కటింగ్ అయితే చేపించేసాము. అండ్ తర్వాత పిల్లలకి టీచర్స్కి కూడా కొంచెం చాక్లెట్స్ అవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా తర్వాత స్కూల్ అంతా కూడా ఒకసారి ఒక లుక్ వేస్తాం అనమాట. చెప్పాను కదండి ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ స్కూలే అని చెప్పి. స్కూల్ అయితే చాలా బాగుంటుంది. ఎయిత్ స్టాండర్డ్ వరకు ఉందన్నమాట ప్రజెంట్. మెయిన్ నాకు ఈ స్కూల్ యొక్క అట్మాస్ఫియర్ బాగా నచ్చుతుంది, చుట్టూ ఉండే వాతావరణం. సో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. పొలాలు చుట్టూ ఉంటాయి, మధ్యలో స్కూల్ ఉంటుంది, చుట్టూ ఫుల్గా గ్రీనరీ ఉంటుంది. అండ్ అలాగే మంచిగా వెంటిలేషన్, గాలి అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. జనరల్గా మనకి సిటీస్లో కానివ్వండి ఎక్కడైనా స్కూల్స్ ఉన్నాయి అని అంటే చాలా ఇరుకిరుగ్గా, లేకపోతే అపార్ట్మెంట్స్లో అలా ఉంటాయి కదా.
ప్రజెంట్ ఉన్న ఈ రోజుల్లో
ఇలాంటి వాతావరణంలో స్కూల్స్ చాలా తక్కువ ఉన్నాయి. అంటే చిన్న సైట్ దొరికినా సరే వెంటనే అక్కడ ఏదైనా ఒక బిల్డింగ్ కట్టేద్దాం, కన్స్ట్రక్షన్ చేసేద్దాం అని ఆలోచిస్తున్నారు. కానీ మొక్కలు పెంచుదాం, చక్కగా చుట్టూ గ్రీనరీగా ఉంచుదాం అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఇక్కడ నాకు అది బాగా నచ్చింది.
ఇదిగో. అమ్మా, నీకు ఇచ్చానా? నీకు ఇచ్చానా చాక్లెట్? ఇవ్వలేదా? ఇదిగో. నీకు ఇచ్చానా పండు?
స్కూల్ బయట నుంచి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో ఫుల్గా గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ మనకి చూస్తున్నట్లయితే బస్సులు ఇవన్నీ కూడా పెట్టారు. అండ్ దాని పక్కన ప్లే స్కూల్ వచ్చిందనమాట. అదే కేజీ సెక్షన్కి స్కూలు అటువైపు పెట్టారు. సో వ్యూ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుతుంది. సో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. శ్రీ మహాత్మా స్కూల్ సుభద్రాంపేట, అంటే మా ఊర్లోనే, అత్తయ్య వాళ్ళ ఊరి పేరు సుభద్రాంపేట అనమాట, అక్కడే. ఇంకా తర్వాత మేము మార్నింగ్ అలా బయట కొంచెం షాపింగ్ చేయాల్సి ఉండి బయటకు అయితే వెళ్ళాము. సో ఇంకా అక్కడ నేను వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఫుల్గా తిరిగేసి అప్పుడు ఇంటికైతే వచ్చేసాము. నాకైతే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బైక్ జర్నీ చేస్తూ ఉంటే చాలా చాలా నచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ బాగా మిస్ అవుతాను బైక్ మీద తిరగడం. సో ఇక్కడ మా హస్బెండ్ రోజు తిప్పినా సరే ఇంకా ఇంకా తిప్పితే బాగుండు, ఇంకా లాంగ్ డ్రైవ్ చేస్తే బాగుండు, ఇలా ఇలా అనిపిస్తుంది. సో ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ చిన్నగా పిల్లలందరినీ పిలిపించి కేక్ కటింగ్ అయితే చేయించాము. ఇంట్లో బెలూన్ డెకరేషన్ అలా చేసాం అనమాట. జస్ట్ నార్మల్గా చాలా సింపుల్గా చేసేసాంలేండి. ఇక్కడ అందరూ బెలూన్స్ అయితే ఫస్ట్ ఊదేశారు. అండ్ వాళ్ళకి జస్ట్ అలా కొంచెం డబుల్ టేప్ అంటించి మొత్తం అన్ని బెలూన్స్ కూడా ఇలా అంటించేశారనమాట మా హస్బెండ్ ఇంకా అలాగే మా ఆడపడుచు గారు అబ్బాయి. ఇప్పుడు పాపకి బర్త్డే జరుగుతుంది కదా హిషితకి, వాళ్ళ డాడీ అనమాట. అండ్ మా హస్బెండ్కి మేనల్లుడు అవుతాడు, అక్క కొడుకు అనమాట. సో ఇంకా బెలూన్ డెకరేషన్ అయితే అయిపోయింది. అండ్ పిల్లలందరూ కూడా వచ్చేసారు. ఇంకా ఇప్పుడు ఫోర్త్ బర్త్డేనే కాబట్టి ఇంకా పెద్దవాళ్ళు ఎవరికి రిలేటివ్స్కి అలా ఏం పిలుచుకోలేదు. జస్ట్ ఓన్లీ పిల్లల్ని పిలిచి కేక్ కటింగ్ అయితే చేయించేశారు. పిల్లలందరూ వచ్చిన తర్వాత ఇంకా మామూలు రచ్చ కాదు, వాళ్ళ గోల అంతా ఎంత చేయలేదు, పిల్లలు కదా. సో ఫుల్గా గోల్ పెడుతూనే ఉన్నారనమాట పార్టీ అయినా. బర్త్డే పార్టీలో, అది కూడా పిల్లల బర్త్డే పార్టీలో డెఫినెట్లీ పిల్లలు అయితే ఉండాలి. ఆ పిల్లలు ఉంటేనే అక్కడ ఆనందం అండ్ అలాగే అల్లరి, ఎంజాయ్మెంట్ అన్నీ కూడా ఉంటాయి. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. హ్యాపీ బర్త్డే టు you తర్వాత కంటిన్యూ చేయరా?
అది రాదు.
ఎన్ని? ఫోరా? అందరూ 4 కౌంట్ చేయండి.
కేక్ కట్ చేయించు.
కేక్ కట్ చేయండి, కేక్ కేక్. పట్టుకో పట్టుకో పట్టుకో, కత్తి పట్టుకో.
అక్కడ ఉన్న వాళ్ళందరి బాధ ఒకటైతే మా హిషిత బాధంగా ఒకటనమాట. కేక్ నాకు ఎప్పుడెప్పుడు ఇస్తారా, సో నేను ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఎదురు వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అందు మీద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అత్త నాకు ఈ ఫ్లవర్ కావాలి, అత్త నాకు ఆ ఫ్లవర్ కావాలి, ఎంత క్యూట్గా మాట్లాడుతుందో. అక్కడ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో చెప్తుందనమాట, నా గాజులు బాగున్నాయా, నా ఫ్రాక్ బాగుందా, నా చైన్ బాగుందా అని చెప్పేసి వాళ్ళందరినీ అడుగుతుంది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 10 సార్లు అడుగుతుంది అనమాట. కంటిన్యూ అడుగుతూనే ఉందన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా కేక్ కటింగ్ ఇలా పిల్లలతో సరదాగా అయిపోయింది. అండ్ మేము కూడా ఇందులో ఉన్నందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది. అంటే మనం ఏదైనా ఎక్కడికైనా వచ్చినప్పుడు ఊరికే నార్మల్గా రొటీన్గా ఉందని అనుకోండి, చాలా బోర్ అనిపిస్తుంది. సో ఎందుకు వచ్చావురా బాబు ఇండియాకి అనిపిస్తుంది. సో నేను ఇండియాకి వస్తే అలా అనిపించదు, మాకు ఏవో ఒకటి తగులుతూనే ఉంటాయి. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండడం వల్ల ఇదొకటి. నెక్స్ట్ మేము పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం, వీళ్ళందరితోనే కలపడం. ఇంకొకటి రీజన్ ఏంటంటే పిల్లలకి తెలియాలండి రిలేషన్స్ అనేవి. సో డెఫినెట్లీ ఇలా కలిపినప్పుడు మాత్రమే రిలేషన్స్ అనేవి తెలుస్తాయి. అండ్ వాళ్ళు అడ్జస్ట్ కూడా అవ్వాలి అక్కడ ఉన్న అట్మాస్ఫియర్కి తగ్గట్టుగా. వాళ్ళు అక్కడ అడ్జస్ట్ అయ్యి కరెక్ట్గా ఉన్నారు అని అనుకోండి, సో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఫైనల్లీ బర్త్డే పార్టీ అయిపోయింది. చూసారు కదా, ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. అండ్ అలాగే ప్లీజ్ మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అట్లీస్ట్ ఆ బర్త్డే పాపకి బ్లెస్సింగ్స్ అయినా సరే ఇవ్వండి. మీ కామెంట్ నాకు చాలా హెల్ప్ అవుతుంది, అది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో నా వీడియోస్ ఎక్కువ మందికి షేర్ అయితే నేను కూడా యూట్యూబ్లో ఒక స్టెప్ ముందుకు వేయగలుగుతాను. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కాబట్టి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి మీరందరూ కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి బోల్డన్ని వీడియోస్ని మీకు పెడుతూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Bye bye, see you, tata.